ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో చాలా మందిరాలు ఉన్నాయి. ప్రతి మందిరానికి ఖచ్చితంగా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ కొన్ని మందిరాల్లో ఎలాంటి రహస్యాలు దాగుంటాయంటే వాటికి సైన్స్ కూడా సమాధానం చెప్పలేకపోతుంది. సైంటిస్టులు ఈ రహస్యాలను ఛేదించడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ కూడా ఆ రహస్యాలను సాల్వ్ చేయలేకపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అలాంటి కొన్ని రహస్యకరమైన మందిరాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెంబర్ టెన్, వీరభద్రుడి మందిరం. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో శివుడికి సంబంధించిన ఎన్నో మందిరాలు ఉన్నాయి. కానీ వాటన్నిటిలో మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ జిల్లాలో ఉన్న వీరభద్రుడి మందిరానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ మందిరంలో శివుడి యొక్క క్రూర రౌద్ర రూపమైన వీరభద్రుడిని పూజిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మందిరంలో గాలిలో వేలాడుతూ ఉండే ఒక స్తంభం కూడా ఉంటుంది. మందిరం బరువు అంతా ఆ స్తంభంపైనే పడుతుంది. ఈ మందిరంలో దాదాపు డెబ్బై స్తంభాలు ఉన్నాయి. కానీ వాటన్నిటితో పోల్చుకుంటే గాలిలో వేలాడుతూ ఉండే స్తంభం చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ స్తంభాన్ని ఆకాశ స్తంభం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గాలిలో వేలాడుతున్న స్తంభం వల్లే ఈ ప్రపంచం దీన్ని హ్యాంగింగ్ వాల్ టెంపుల్ అనే పేరుతో పిలుస్తుంది. సరిగ్గా భూమి నుంచి అర అంగుళం ఎత్తులో ఉన్న ఈ స్తంభం యొక్క రహస్యాలు సైంటిస్టులను సైతం ఆలోచనలో పడేశాయి. ఆ రహస్యాలను ఛేదించడానికి వాళ్ళు ఇప్పటికీ ఈ మందిరం పైన రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. నెంబర్ నైన్, అనంత పద్మనాభస్వామి మందిరం. కేరళలోని అనంత పద్మనాభస్వామి మందిరం గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. కేరళలో ఉన్న ఈ ప్రసిద్ధమైన మందిరం యొక్క చరిత్ర తొమ్మిదవ శతాబ్దం నుంచే మొదలైంది. యాక్చువల్గా ఈ మందిరంలో ఒక అద్భుతమైన సరస్సు ఉంటుంది. ఆ సరస్సులో బబియా అనే ఒక ముసలి నివసిస్తూ ఉండేది. సాధారణంగా మొసళ్ళు ఎప్పుడూ మాంసాహారమే తింటాయి. కానీ ఆశ్చర్యకరంగా ఈ మందిరం సరస్సులో నివసించే బబియా మొసలి అన్నం, ప్రసాదం, బెల్లం మాత్రమే తింటుంది. అది దాదాపు డెబ్బై సంవత్సరాల వరకు ఆ సరస్సులోనే నివసించింది. అది మనుషులతో చాలా బాగా కలిసిపోయేది. యాక్చువల్గా బబియాకి మరియు మందిరం పూజారికి మధ్య మంచి అనుబంధం ఉండేది. ఒకసారి బబియా సరస్సు నుంచి బయటకు వచ్చి మందిరంలోకి ప్రవేశించింది. దాన్ని చూసిన పూజారి వెంటనే దాన్ని మందలించి సరస్సులోకి వెళ్ళమన్నాడు. ఆశ్చర్యకరంగా ఆ మొసలి పూజారి చెప్పినట్టుగానే సరస్సులోకి తిరిగి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరి అనుబంధాన్ని చూసి భక్తులు కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి ఈ మందిరాన్ని రక్షిస్తున్న బబియా రెండు వేల ఇరవై రెండులో చనిపోయింది. ఈ మొసలి యొక్క అంతిమయాత్రకి చాలామంది భక్తులు హాజరయ్యారు.
నెంబర్ ఎయిట్, పిడుగుపడే మహాదేవుడి మందిరం. హిమాచల్ ప్రదేశ్లోని కాశావరి అనే ఊరిలో ఉన్న పర్వతం పైన బిజిలీ మహాదేవుడి మందిరం ఉంటుంది. నిజానికి బిజిలీ అంటే పిడుగు అని అర్థం. ఇక్కడ తరచూ పిడుగు పడటం వల్లే దీనికి బిజిలీ మహాదేవుడి మందిరం అనే పేరు వచ్చింది. మన భారతదేశంలో ఉన్న ప్రాచీన మందిరాల్లో ఇది ఒకటి. ఆశ్చర్యకరంగా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మందిరం గర్భగుడిలో ఉన్న శివలింగం పైన పిడుగు పడుతుంది. దానివల్ల ఆ శివలింగం ముక్కలు ముక్కలైపోతుంది. ఈ మందిరం యొక్క పూజారులు ఆ విరిగిన ముక్కలను తీసుకుని అందులో తృణధాన్యాలను, పిండిని, వెన్నని, మట్టిని బాగా కలిపి దాన్ని మళ్ళీ ఒక శివలింగంలాగా తయారు చేస్తారు. ఆశ్చర్యకరంగా కొన్ని రోజుల తర్వాత ఆ శివలింగం ఇంతకు ముందులాగానే మారిపోతుందని చాలామంది భక్తులు చెప్తున్నారు. మన పురాణాల్లో ఈ మందిరం యొక్క గొప్పతనం గురించి ఎంతో విస్తారంగా చెప్పబడింది. పౌరాణిక కథల ప్రకారం కులాంతా అనే ఒక రాక్షసుడు పాముగా మారి ఈ ప్రదేశాన్ని తన నివాస స్థానంగా మార్చుకున్నాడు. అతను ఈ ప్రదేశాన్ని వీటితో ముంచేయాలని అనుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న శివుడు తన త్రిశూలంతో అతన్ని చంపేశాడు. ఆ తర్వాత అతని శరీరాన్ని ఒక పర్వతంగా మార్చాడు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మందిరంపై పిడుగు పడుతూ ఉంటుంది. అసలు సరిగ్గా శివలింగం పైనే ఆ పిడుగు ఎందుకు పడుతుందో శాస్త్రవేత్తలు ఇప్పటికీ కనిపెట్టలేకపోతున్నారు. నెంబర్ సెవెన్, కామాఖ్యాదేవి మందిరం. కామాఖ్యాదేవి మందిరం యాభై ఒక్క శక్తిపీఠాలలో ఇది ఒకటి. ఇక్కడికి అఘోరాలు, తాంత్రికులు ఎక్కువగా వస్తూ ఉంటారు. అస్సాం రాజధాని అయిన డిస్పూర్ నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో నీలాంచల పర్వతం ఉంటుంది. సరిగ్గా ఆ పర్వతానికి పది కిలోమీటర్ల దూరంలో ఈ కామాఖ్యాదేవి మందిరం ఉంది. నిజానికి ఈ మందిరాన్ని యాభై ఒక్క శక్తిపీఠాల యొక్క మహాపీఠముగా భావిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే మిగిలిన గుళ్ళల్లాగా ఇక్కడ దేవుళ్ల విగ్రహాలు ఉండవు. ఇక్కడ దేవి యొక్క యోని విగ్రహం ఉంటుంది. భక్తులు ఆ విగ్రహాన్నే పూజిస్తారు. ఆ యోని నుంచి ఎల్లప్పుడూ నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం దేవికి ఋతుస్రావం జరుగుతుందని భక్తులు భావిస్తారు. నిజానికి సతీదేవి చనిపోయిన తర్వాత విష్ణు భగవానుడు తన సుదర్శన చక్రంతో దేవి శరీరాన్ని యాభై ఒక్క ముక్కలు చేశాడు. ఆ శరీర ముక్కలన్నీ మన భూమి మీద యాభై ఒక్క ప్రదేశాల్లో పడ్డాయి. దీంతో ఆ యాభై ఒక్క ప్రదేశాలు శక్తిపీఠాలుగా వెలిశాయి. ఆ సమయంలో దేవి యొక్క యోని ఈ ప్రదేశంలోనే పడిందని మన పురాణాలలో చెప్పబడింది. అందుకే దీనికి కామాఖ్యదేవి మందిరం అనే పేరు వచ్చింది. ప్రతి సంవత్సరం అక్కడ అంబుబాచి అనే ఒక మేళ జరుగుతుంది.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సమయంలో బ్రహ్మపుత్ర నది నీళ్లు కూడా ఎర్రగా మారతాయి. ఈ మేళలో భాగంగా ఒక తెల్లటి వస్త్రాన్ని దేవి యోని దగ్గర పెడతారు. దానిని అంబుబాచి వస్త్రం అంటారు. కాసేపటికి ఆ వస్త్రం ఎర్రగా మారుతుంది. ఆ తర్వాత ఆ వస్త్రాన్ని ముక్కలు చేసి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అసలు ఆ వస్త్రం ఎర్రగా ఎలా మారుతుందో, బ్రహ్మపుత్ర నది నీళ్లు ఎలా ఎర్రగా మారుతున్నాయో ఇప్పటి వరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. నెంబర్ సిక్స్, జగన్నాథపురి మందిరం. ఒడిస్సా రాష్ట్రంలోని పూరీ నగరంలో ఉన్న ఈ మందిరం అత్యంత ప్రాచీనమైన మందిరాల్లో ఒకటి. ఈ జగన్నాథపురి మందిరంలో ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం యొక్క గుండె ఈ రోజుకి కొట్టుకుంటుందని భక్తులు నమ్ముతారు. కానీ ఇక్కడ నివసించే స్థానికులు మాత్రం ఇక్కడ శ్రీకృష్ణుని గుండె ఏమీ లేదని, కానీ ఇక్కడొక బ్రహ్మ వస్తువు ఉందని, ఆ వస్తువు గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ ఆ సమాచారాన్ని రహస్యంగానే ఉంచుతారని చెప్తూ ఉంటారు. హిందూ ధర్మంలో ఉన్న నాలుగు పుణ్యక్షేత్రాలలో ఈ జగన్నాథపురి మందిరం కూడా ఒకటి. ఈ మందిరంలో ఉన్న జగన్నాథుడి విగ్రహంతో పాటు తన అన్న బాలభద్రుడి విగ్రహం, తన చెల్లె సుభద్రాదేవి విగ్రహం కూడా ఉంటాయి. ఈ మందిరంలో ఉన్న జగన్నాథుడిని దర్శించుకోవడానికి ప్రపంచ నలుమూల నుంచి ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ మందిరంలో ఉన్న రహస్యాలను సైంటిస్టులు కూడా పరిష్కరించలేకపోతున్నారు. యాక్చువల్గా ఈ మందిరంలో ప్రసాదం తయారు చేయడానికి ఏడు కుండలను ఉపయోగిస్తారు. ప్రతి కుండలో ప్రసాదం పెట్టి ఆ కుండలన్నిటినీ ఒకదానిపైన ఒకటి పెట్టి కింద మంట పెడతారు. ఈ విధంగా ఏడు కుండలలో ఒకేసారి ప్రసాదం వండుతారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్నిటికంటే ముందు పై కుండలోని ప్రసాదం ఉడుకుతుంది. ఆ తర్వాత దాని కింద ఉన్న కుండలోని ప్రసాదం ఉడుకుతుంది. అసలు ఇలా ఎందుకు జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇక్కడ పగటిపూట గాలి సముద్రం వైపు నుంచి నేల వైపుకు వీస్తుంది. సాయంత్రం సమయంలో గాలి నేల వైపు నుంచి సముద్రం వైపుకు వీస్తుంది. కానీ ప్రతిసారి ఈ మందిరం యొక్క జెండా ఎప్పుడూ గాలికి ఆపోజిట్ డైరెక్షన్లోనే ఎగురుతూ ఉంటుంది. ఇలా ఎందుకు ఎగురుతుందో సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోయారు. ఈ మందిరం ఎత్తు రెండు వందల పద్నాలుగు అడుగులు. సాధారణంగా ఇంత ఎత్తులో ఉన్న మందిరంపై పక్షులు ఖచ్చితంగా వాల్తాయి. కానీ ఈ మందిరం పైన ఏ పక్షి వాలదు. అలానే ఈ మందిరం పైన హెలికాప్టర్లు కానీ ఏరోప్లేన్లు కానీ అస్సలు ఎగరవు. నిజానికి మన భారత ప్రభుత్వం దీన్ని ఒక నో ఫ్లై జోన్గా ప్రకటించింది. మన మనుషులకైతే ఇది ఒక నో ఫ్లై జోన్ అని బాగా తెలుసు. కానీ పక్షులు కూడా ఈ మందిరం పై నుంచి ఎందుకు ఎగరడం లేదనే ప్రశ్న ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఈ మందిరంలో ఉన్న పాత విగ్రహాలను బయటకు తీసి కొత్త విగ్రహాలు పెడతారు. ఆ సమయంలో ఇక్కడ కరెంటుని కూడా తీసేస్తారు. మందిరం భద్రతని పెంచుతారు. ఆ సమయంలో కేవలం పూజారికి మాత్రమే లోపలికి వెళ్ళడానికి అనుమతి ఉంటుంది.
నెంబర్ ఫైవ్, మతంగేశ్వర మహాదేవుడి మందిరం. ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్లో ఉన్న ఈ మందిరం చాలా ప్రాచీనమైనది. అందుకే దీన్ని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రాచీన కాలంలో ఈ ప్రదేశంలో దాదాపు యాభై మందిరాలు ఉండేవి. కానీ ప్రస్తుతం ఇక్కడ కేవలం ఇరవై ఐదు మందిరాలు మాత్రమే ఉన్నాయి. కానీ వాటన్నిటిలో ఈ మహాదేవుడి మందిరమే చాలా ప్రముఖమైనది. ఆశ్చర్యకరంగా ప్రతి సంవత్సరం ఆశ్చర్యకరంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి రోజున ఈ మందిరంలోని శివలింగం ఎత్తు ఒక అంగుళం పెరుగుతూ ఉంటుంది. అధికారులు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున ఒక మెజర్మెంట్ టేప్ని తీసుకుని ఈ మందిరంలో ఉన్న శివలింగం ఎత్తుని కొలుస్తూ ఉంటారు. కానీ ప్రతిసారి శివలింగం యొక్క ఎత్తు పెరుగుతూ ఉంటుంది. సైంటిస్టులు దీని వెనుకున్న రహస్యం తెలుసుకోవడానికి రీసెర్చ్లు చేశారు. కానీ వాళ్ళు కూడా ఇలా ఎందుకు జరుగుతుందో అసలు కనిపెట్టలేకపోయారు. దీని గురించి మతంగేశ్వర మందిరం యొక్క పూజారిని ప్రశ్నించినప్పుడు ఈ శివలింగం భూమిపై తొమ్మిది అడుగుల ఎత్తు ఉన్నట్టే భూమి లోపల కూడా తొమ్మిది అడుగుల ఎత్తు ఉంటుంది. ఇది మొత్తం పద్దెనిమిది అడుగుల శివలింగం. ప్రతి సంవత్సరం ఇది కొద్ది కొద్దిగా పైకి వస్తుంది. అందుకే మనకి దీని ఎత్తు పెరుగుతున్నట్టు అనిపిస్తుందని ఆయన చెప్పారు. నెంబర్ ఫోర్, నిధివన మందిరం. ఫ్రెండ్స్, మన భారతదేశంలో ఉన్న అత్యంత రహస్యకరమైన మందిరాలలో ఈ నిధివన మందిరం కూడా ఒకటి. ఉత్తరప్రదేశ్లోని బృందావన జిల్లాలో ఉన్న ఈ మందిరం గురించి ఎల్లప్పుడూ ఎన్నో కథలు వినిపిస్తూ ఉంటాయి. ఇప్పటికీ శ్రీకృష్ణుడు ఇక్కడ తన గోపికలతో కలిసి నాట్యం చేస్తూ ఉన్నాడని చాలామంది చెప్తున్నారు. సాయంత్రం కాగానే ఈ మందిరాన్ని మూసేస్తారు. ఆ సమయంలో ఇక్కడ ఎవరూ ఉండరు. పగటిపూట ఉండే పశుపక్షులు కూడా సాయంత్రం కాగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కానీ ఎవరైతే ఈ మందిరంలో దాక్కొని శ్రీకృష్ణుని నాట్యం రాసలీలు చూడాలనుకుంటారో వాళ్ళకి పిచ్చి పడుతుందని భక్తులు చెప్తున్నారు. ఇలాంటి ఒక సంఘటన సరిగ్గా పది సంవత్సరాల క్రితం జరిగింది. జైపూర్ నుంచి వచ్చిన ఒక భక్తుడు శ్రీకృష్ణుడి రాసలీలు చూడాలనే ఉద్దేశంతో మందిరంలో దాక్కున్నాడు. తర్వాత రోజు ఉదయం మందిరం ద్వారం తెరిచేసరికి అతను స్పృహ కోల్పోయి పడి ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు అతను పిచ్చివాడైపోయాడు. అప్పటి నుంచి ఎవరూ కూడా ఈ మందిరంలో దాక్కునే ప్రయత్నం చేయలేదు. ఈ నిధివన మందిరంలో రంగమహల్ ఉంటుంది. ప్రతిరోజు శ్రీకృష్ణుడు ఇంకా రాధాదేవి అక్కడే విశ్రాంతి తీసుకుంటారని భక్తులు నమ్ముతారు. అందుకే ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ముందే ఆ రంగమహల్ని శుభ్రం చేసి ఒక మంచాన్ని సిద్ధం చేస్తారు. ఈ మంచం దగ్గర ఒక చెంబు నీళ్లు, రాధాదేవి అలంకరణ వస్తువులు, ఒక్కసోర ఆకును పెడతారు. ఆశ్చర్యకరంగా మరుసటి రోజు ఉదయం ఐదు గంటలకి ఈ మందిరంలోని రంగమహల్ ద్వారాన్ని తెరిచినప్పుడు చెంబులోని నీళ్లంతా మాయమవుతాయి. అలానే ఒక్కసారి ఆకుని తిన్న ఆనవాళ్లు కనిపిస్తాయి. నెంబర్ త్రీ, కరణిదేవి మందిరం. ఫ్రెండ్స్, ఈ కరణిదేవి మందిరం బికనేర్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దేశ్నోక్ నగరంలో ఉంది. ఈ మందిరంలో వేల సంఖ్యలో ఎలుకలు ఉంటాయి. వాటిలో తెల్ల ఎలుకలు, నల్ల ఎలుకలు కూడా ఉంటాయి. భక్తులు వాటిని కరణీదేవి పిల్లలుగా భావిస్తారు. అందుకనే వాళ్ళు ఈ మందిరంలో ఉన్న ఎలుకలను భగవంతుడితో సమానంగా పూజిస్తారు. కేవలం ఇది మాత్రమే కాదు, ఈ మందిరంలో ప్రసాదం ముందు ఈ ఎలుకలకే పెడతారు. అవి ఎంగిలి చేసిన ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచుతారు. కానీ ఎలుకలు ఎంగిలి చేసిన ప్రసాదాన్ని తింటున్నా సరే ఇప్పటి వరకు ఎవరికీ ఏ వ్యాధి సోకలేదు. నెంబర్ టూ, జ్వాలాదేవి మందిరం. ఫ్రెండ్స్, సతీదేవి యొక్క యాభై ఒక్క శక్తిపీఠాలలో జ్వాలాముఖి మందిరం కూడా ఒకటి. పౌరాణిక కథల ప్రకారం ఈ ప్రదేశంలో దేవి యొక్క నాలుక పడిందని తెలిసింది. ఈ మందిరంలో సతీదేవి జ్వాల రూపంలోనే ఉంటుంది. అలానే శివుడు భైరవుడి రూపంలో ఉంటాడు. ఈ మందిరం గురించి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ మందిరంలో ఎటువంటి విగ్రహాన్ని పూజించరు. భూమి నుంచి వెలువడే అగ్నిని పూజిస్తారు. అసలు భూమి నుంచి అగ్ని ఎలా వస్తుందో ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. ఈ అగ్నిని చల్లార్చడానికి చాలామంది ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. కానీ ఈ అగ్ని మాత్రం అస్సలు చల్లారలేదు. దీనిపై ఆర్కియాలజిస్టులు ఎన్నో రీసెర్చ్ చేశారు. అయినా కూడా వాళ్ళకి దీని గురించి ఏ సమాచారం దొరకలేదు. ఈ మందిరంలో నూనె, వత్తులు లేకపోయినా సరే తొమ్మిది దీపాలు మండుతూనే ఉంటాయి. ఈ మందిరంలో అతిపెద్ద అగ్నిని జ్వాలాదేవిగా భావిస్తారు. మిగిలిన ఎనిమిది అగ్నిలని అన్నపూర్ణాదేవి, విద్యావాసినీదేవి, చండీదేవి, మహాలక్ష్మీదేవి, హింగ్లాజ్ దేవి, సరస్వతీదేవి, అంబికాదేవి, అంజిదేవిగా భావిస్తారు. అందరికంటే ముందు భూమిచంద్ అనే రాజు ఈ మందిర నిర్మాణాన్ని మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఎయిటీన్ థర్టీ సంవత్సరంలో మహారాజు రంజిత్ సింగ్, రాజా సంసారచంద్ ఈ మందిరాన్ని మళ్లీ నిర్మించారు. బ్రిటిషర్లు భూమి కిందున్న న్యాచురల్ గ్యాస్ని గుర్తించడం కోసం ఇక్కడ త్రవ్వకాలు జరిపారు. కానీ వాళ్ళకి ఇక్కడ ఏం దొరకలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా మన భారతీయ ఆర్కియాలజిస్టులు ఇక్కడ త్రవ్వకాలు జరిపి మంట రావడం వెనుక ఉన్న కారణాన్ని తెలుసుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళకు కూడా ఏ సమాచారం దొరకలేదు. నెంబర్ వన్, కైలాష్ మందిరం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్న ఎల్లోరా నగరంలో ఉన్న ఈ కైలాస మందిరం మన ప్రాచీన కాల వాస్తుకళ యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది. ఏడు వందల యాభై ఆరో సంవత్సరంలో రాజవంశానికి చెందిన కృష్ణప్రథముడు ఈ మందిర నిర్మాణాన్ని ప్రారంభించాడు. ఏడు వందల ఎనభై ఒక్క సంవత్సరంలో ఈ మందిరం నిర్మాణం పూర్తయింది. ఈ మందిరాన్ని ఎవరు నిర్మించారో, ఎందుకు నిర్మించారో, దీన్ని నిర్మించడానికి ఏ టెక్నాలజీని వాడారనే దాని గురించి ఎక్కడా సమాచారం లేదు. ఈ మందిరం గోడలపైన ఎన్నో రాతలు ఉంటాయి. కానీ అవి చాలా ప్రాచీనమైనవి కావడంతో వాటిని ఎవరూ చదవలేకపోతున్నారు. ఒక రాయిపైన మరొక రాయిని పెట్టి నిర్మిస్తారు. కానీ ఈ మందిరాన్ని అక్కడున్న పర్వతాన్ని చెక్కుతూ నిర్మించారు.
శిల్పి ఒక రాయిని శిల్పంగా ఎలా మారుస్తాడో ప్రాచీన కాలంలో కొంతమంది వ్యక్తులు ఈ పర్వతాన్ని కూడా ఒక మందిరంగా మార్చారు. ఒక పర్వతాన్ని చెక్కుతూ ఈ మందిరంలోని స్తంభాలు, ద్వారాలు, శిల్పాలు, విగ్రహాలు నిర్మించారు. ఈ మందిరంలో వర్షం నీళ్ళని స్టోర్ చేయడానికి సదుపాయాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ మందిరాన్ని చాలా గొప్పగా నిర్మించారని ఎంతోమంది ఆర్కిటెక్చర్లు చెప్తూ ఉంటారు. ఒక పర్వతాన్ని మందిరంలాగా మార్చడం ఒక సాధారణమైన విషయం కాదు. ఒక రీసెర్చ్ ప్రకారం ఈ మందిరాన్ని నిర్మించేటప్పుడు పర్వతం నుంచి నాలుగు లక్షల టన్నుల బరువున్న రాళ్లను బయటకు తీశారని తెలిసింది. దీని ప్రకారం ఏడు వేల మంది కూలీలు ఈ మందిరం నిర్మాణం పూర్తవుతుంది. కానీ ఈ మందిరాన్ని కేవలం డెబ్బై సంవత్సరాల్లోనే నిర్మించారు. ఆ కాలంలో క్రేన్ లాంటి పెద్ద పెద్ద మెషిన్లు కూడా ఉండేవి కాదు. అలాంటప్పుడు ఆ కాలం నాటి ప్రజలు ఒక పర్వతాన్ని ఎలా చెక్కగలిగారు, వాళ్ళు రాళ్ళు ఎలా తీసుకువెళ్లారు అనే విషయాలు ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. ఒకవేళ ఈ కాలంలో ఇలాంటి మందిరాన్ని నిర్మించాలంటే కనీసం వంద క్రేన్లు, ఒక three D designing software, CAD software, వందల మంది ఇంజనీర్లు, మంచి కంప్యూటర్లు ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. అవన్నీ కూడా ఈ మందిరం నిర్మించడం దాదాపు అసాధ్యం. కానీ అసలు ఆ కాలంలో ఏ టెక్నాలజీ లేకుండా ఈ మందిరాన్ని ఎలా నిర్మించారనే ప్రశ్నకి సైంటిస్టులు కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. ఫ్రెండ్స్, ఇవే మన భారతదేశంలో ఉన్న పది రహస్యకరమైన మందిరాలు. వీటన్నిటిలో మీకు ఏది అత్యంత రహస్యకరమైనదిగా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.